చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఫస్ట్ టైం హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు తనకి మేలుకు వచ్చినప్పుడు నైట్ టైము బాధపడ్డారు నాతో చెప్పుకొని. పిల్లలకి నీకు ఏం చేయలేకపోయాను, చాలా తప్పు చేశాను నేను చెప్పాను. నేను అప్పుడు ధైర్యం చెప్పాను, మాకు డబ్బులు ఏమీ అవసరం లేదు, మీరు బయటకు వస్తే చాలు మాకు, దీని గురించి ఆలోచించొద్దు, హెల్త్ చూసుకోండి ఫస్ట్ అని చెప్పాను. ఒక వన్ వీక్ బాధపడ్డారు.
హ్మ్.
డాక్టర్ కూడా చెప్పారు, ఎందుకయ్యా నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు అంటే నేను చెప్పాను పక్కకు తీసుకు మెయిన్ బాధపడుతున్నారు ఇది, నేను చెప్పాను రోజు చెప్తా ఉంటా, కొంచెం చేంజ్ చేపిస్తానని చెప్పాను. పిల్లలు నీకు చాలా అండగా ఉన్నారు, ఫ్యామిలీ ఎంత అండగా ఉన్నప్పుడు నువ్వు దాన్ని మర్చిపో, మీ మిస్సెస్ చెప్తుంది కదా మీకు ఇంత విడమర్చి, మీరు బాధపడొద్దు అని చెప్పారు. హెల్త్ ఇష్యూస్ అయ్యి కూడా బయటికి చెప్పడం ఇష్టం ఉండదు. అంటే తన ఫ్యామిలీకి సంబంధించింది బయట ఎందుకు చెప్పుకోవాలి, జనాలకి తెలిసిన కార్యకర్తలు పార్టీలు ఎవరికి తెలిసినా కంగారు పడతారు, దాన్ని ఇష్యూని పెద్ద చేసుకోవటం ఎందుకు, మన వరకే మనం చూసుకోవాలి అనేది ఆయనకి ఎప్పుడు ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు కూడా అదే చెప్పేవారు.
మాగంటి గోపీనాథ్ గారు అనే కంటే కూడా గోపన్న గోపన్న అనే బాగా ప్రజల్లో ఆయన ఎక్కువ తెలుసు. అండ్ అది కాక అంతలా ప్రజల్లో మమేకం అయ్యారు ఆయన. సో అవన్నీ కూడా మీరు చూశారు కాబట్టి ఆ సందర్భాలు ఒక్కసారి ఇప్పుడు గుర్తొస్తే, లేదా ఆ క్షణాలు ఏమన్నా గుర్తుంటే మాకు చెప్తారా?
ఎన్టీఆర్ ఉన్నప్పటి నుంచి గోపన్నే అలవాటు అందరికీ.
హ్మ్.
ఈయనకి కూడా ఏంటంటే బాగా కార్యకర్తలతో ప్రజల్లో మమేకం అవటం, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా సాల్వ్ చేయటం అదొక ఇష్టం ఆయనకి. ఇవాళ ఈ మంచి పని చేశాను, అక్కడికి బాధ పోగొట్టాను అనేది మనసులో ఉండేది.
హ్మ్.
అప్పుడు అనుకున్నారు విడిగా ఉంటే వీలు కావి, నేను ఒక పదవిలో ఉంటే ఎంతమందికి ఎంత హెల్ప్ అయినా చేయగలను అని నాతో చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఎమ్మెల్యే అయ్యారు. అయిన దగ్గర నుంచి ప్రజలతోనే ఉన్నారు, వాళ్ళతోనే ఏ బాధలున్నా అర్ధరేత్రి ఫోన్ చేయని వెళ్ళిపోయేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఎవరు ఏ బాధ ఉన్నా అన్నా అంటే చాలు, ఏంటమ్మా అని ఆ ప్రాబ్లం సాల్వ్ అయ్యే వరకు నిలబడేవాళ్ళు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఎవరన్నా ఏదన్నా అంటే కూడా పిలిచి కోప్పడేవాళ్ళు, ఆడపిల్లరా ఎందుకు అట్లా చేస్తున్నావు నువ్వు, తప్పది, ముందు వాళ్ళకి ఇచ్చేయండి ఏం కావాలో, వాటరా ఏంది, ఇబ్బంది పెట్టొద్దని అట్లా అండగా ఉండేవాళ్ళు ప్రతి ఇంటికి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వెళ్తే మాకు తెలుస్తుంది గోపన్న అంటే ఏంటి, ప్రజలు ఎంతగా ఎందుకు ఇష్టపడుతున్నారు ఒక ఇంటి పెద్ద కొడుగ్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఫ్యామిలీ కంటే కూడా ఎక్కువ జూబ్లీహిల్సే కుటుంబం అని అక్కడే ఎక్కువ స్పెండ్ చేసేవాళ్ళు. మార్నింగ్ వెళ్తే నైట్ వచ్చేవాళ్ళు.
హ్మ్.
ఎన్నో టైమ్స్ ఫోన్ చేసేదాన్ని నేను, అయినా కూడా ఒక్కోసారి చేసేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్.
అంటే అది ఇవ్వాలి, మనం ఏదైనా తినాలి.
సో ఒక్కసారి ఆహ్, మీ ఫ్యామిలీ బాండింగ్ అండ్ ఫ్యామిలీ మీ అందరితో ఎలా ఉండేవారు ఇంట్లో?
ఒక్కొక్కసారి అనేవాళ్ళు పిల్లలతో స్పెండ్ చేయట్లేదు నువ్వే చూసుకుంటున్నావు అని.
ఆహ్, ఫీల్ అవుతారేమో పిల్లలు, నువ్వు కూడా ఏమని.
హ్మ్.
నేను అనేదాన్ని అట్లా ఏం లేదు, పిల్లల్ని నేను చూసుకుంటాను, మీ పని మీరు ప్రాబ్లం లేకుండా చూసుకోండి అంటే మేము ఎప్పుడు ఇబ్బంది పెట్టేవాళ్ళం కాదు.
హ్మ్.
భోజనం ఒకటి కంటిన్యూగా చూసేవాళ్ళం, తింటున్నారా లేదా, కొంచెం అది తింటే బాగుంటుంది, హెల్త్ ప్రాబ్లమ్స్ అవుతాయి మళ్ళీ.
హ్మ్.
ఫస్ట్ నుంచి నా పెళ్ళైన దగ్గర నుంచి హెల్త్ ఇష్యూస్ ఏమీ లేవు.
హ్మ్.
ఫస్ట్ టైం నేను చూడటం ఇప్పుడు ఈ ఇష్యూ కూడా.
హ్మ్. అంటే ఒక జీవిత భాగస్వామిగా మీతో ఉండేటువంటి విధానం అనేది, అంటే ఇన్నేళ్ళు మీరు ఆయనతో ట్రావెల్ చేశారు. ఒక ఆహ్, వైఫ్‌గా ఉన్నారు. ఆ బాండింగ్ అనేది ఎట్లుంటదనేది మీ మాటల్లో వినాలనుంది. అంటే మీరు మర్చిపోలేని విషయాలేమైనా ఉన్నాయా? ఆయనతో గడిపిన క్షణాలు?
చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఫస్ట్ టైం హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు తనకి మేలుకు వచ్చినప్పుడు నైట్ టైము బాధపడ్డారు నాతో చెప్పుకొని, పిల్లలకి నీకు ఏం చేయలేకపోయాను, చాలా తప్పు చేశాను నేను చెప్పాను. నేను అప్పుడు ధైర్యం చెప్పాను, మాకు డబ్బులు ఏమీ అవసరం లేదు, మీరు బయటకు వస్తే చాలు మాకు, దీని గురించి ఆలోచించొద్దు, హెల్త్ చూసుకోండి ఫస్ట్ అని చెప్పాను. ఒక వన్ వీక్ బాధపడ్డారు.
హ్మ్.
డాక్టర్ కూడా చెప్పారు, ఎందుకయ్యా నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు అంటే నేను చెప్పాను పక్కకు తీసుకు, మెయిన్ బాధపడుతున్నారు ఇది నేను చెప్పాను, రోజు చెప్తా ఉంటా, కొంచెం చేంజ్ చేపిస్తానని చెప్పాను. పిల్లలు నీకు చాలా అండగా ఉన్నారు, ఫ్యామిలీ ఎంత అండగా ఉన్నప్పుడు నువ్వు దాన్ని మర్చిపో, మీ మిస్సెస్ చెప్తుంది కదా మీకు ఇంత విడమర్చి, మీరు బాధపడొద్దు అని చెప్పారు.
మీరు బాధపడుతుంటే మేము చూడలేకపోతున్నాం. కాకపోతే మీరు ఆయనతో గడిపిన ఆనంద క్షణాలేమైనా గుర్తున్నాయా? అంటే
టూ థౌజండ్ ఎయిట్లో సెవెన్లో ఇక్కడికి వచ్చాం మీ ఇంటికి. వచ్చినాక కొంచెం బెటరు, కానీ నాతో చెప్పేవాళ్ళు మన కష్టాలు బయటికి చెప్పొద్దు, మీ మదరాలకు కూడా చెప్పొద్దు అనేవాళ్ళు, తెలియనివ్వద్దని.
హ్మ్. హ్మ్.
అంటే అంత గోప్యంగా ఉంచేవాళ్ళు. ఒకళ్ళ దగ్గర మనం అలసవ్వకూడదు, మన బాధ మనతోనే ఉండాలి.
దిస్ అంతే.
మా వారు చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు పడ్డానని నాతో చెప్పేవాళ్ళు. అదే కష్టాలు కంటిన్యూ అయినాయి చనిపోయేవారికి,
హ్మ్.
ఎప్పుడూ సుఖపడలేదు.
సో, ఈ ఇష్యూస్ ఎప్పుడు కూడా ఆయన రాజకీయ జీవితాన్ని ఎప్పుడూ ప్రభావితం చేయలేదనుకుంటా.
అంటే మేము దాన్ని అసలు తీసుకొచ్చేవాళ్ళం కాదు. పిల్లలు కూడా పెద్ద అవుతున్నారు, వాళ్ళ మైండ్ మళ్ళీ ఎట్లా ఉంటుందో తెలియనిచ్చేవాళ్ళం కాదు పిల్లలకు కూడా.
హ్మ్. హ్మ్.
బయట ఎవరన్నా చెప్తేనే తెలిసి నన్ను అడిగేవాడు ఇంటికి వచ్చి ఇట్లా ఇట్లా అని.
హ్మ్.
నేను నవ్వి వదిలేసేదాన్ని.
హ్మ్.
మళ్ళీ ఒకటి చెప్తే ఇంకొకటి అడుగుతారు అట్లా.
బేసిక్‌గా ఆయనకి మీరు ఇంట్లో చాలా ధైర్యంగా ఉన్నారా? ఎప్పుడైనా సరే ఒక మగవాడి విజయం వెనక ఓ మహిళ ఉంటుందంటారు. అలా మీరు ఆయన వెనకాలనే ఉన్నారు. ఆహ్, సక్సెస్‌ఫుల్ మెన్ అయ్యారంటే అది వెనకాల మీ కృషి అనేది కూడా తెలుస్తోంది.
అండ్ అండ్ అంటే ఈయనకి అండగా ఉండేదాన్ని.
హ్మ్.
ఎందుకంటే ఎక్కడ ఇబ్బంది పడకూడదు, బాధపడకూడదు, ఇప్పటికే ఇంతలా ఉన్నాం కాబట్టి ముందు ముందే చేసుకొచ్చేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
ఈయనకి ఏదన్నా బతుకమ్మ, రంజాన్ అయి ఉంటే వన్ మంత్ బిఫోరే నేను రెడీ చేసి పెట్టేదాన్ని, ఇబ్బంది లేకుండా.
హ్మ్. అసలు పండగల సమయాల్లో గూడా ఎక్కువగా ప్రజల్లోనే కనిపించేవారు. మరి ఫ్యామిలీతో టైమ్ స్పెండ్ చేసేవారు కాదు.
మేము ఎప్పుడూ అనుకునేవాళ్ళం కాదు, నాన్న లేరు, ఈయన రాలేదు, పిల్లలు మేము ఎప్పుడు అనుకో, నాన్న అక్కడ ఒక పని మీద ఉన్నారు కాబట్టి అది అయినాక ఎట్లాగూ మన దగ్గరకు వస్తారు కాబట్టి వాళ్ళే ముఖ్యం కాబట్టి ఫీల్ అయ్యేవాళ్ళం కాదు మేము.
హ్మ్.
ఎట్లాగూ మన కుటుంబమే అనుకునేవాళ్ళు కాబట్టి దాని గురించి పెద్దగా మేము ఈయన్ని క్వశ్చన్ చేసేవాళ్ళం కాదు.
హ్మ్. హ్మ్. అండ్ మేము విన్నాం బతుకమ్మలప్పుడు కానివ్వండి, క్రిస్మస్ అప్పుడు కానివ్వండి, రంజాన్ అప్పుడు కానివ్వండి, సమ్ గిఫ్ట్స్ కూడా ఇచ్చేవాళ్ళనుకుంటా నియోజకవర్గంలో?
ముందు నుంచే చీరలు ఇచ్చేవాళ్ళు. అది ఎప్పుడైతే పార్టీ స్టార్ట్ చేసిందో అప్పుడు దాన్ని పక్కకు పెట్టేసి గిఫ్ట్లు ఇవ్వటం స్టార్ట్ చేసాము.
హుహు.
బతుకమ్మకి, రంజాన్కి, క్రిస్మస్కి, అన్ని పండుగలకి ఏదో ఒకటి ఇస్తూనే వచ్చారు ఇప్పుడు వరకు.
హ్మ్. అంటే పార్టీతో సంబంధం లేకుండా ఆయన.
ఆ పార్టీతో సంబంధం లేదు, పార్టీతో సంబంధం లేకుండా తను ఓన్గా చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అదొక ఇష్టం ఆయనకి, ఇష్టంతో చేసేవాళ్ళు ఆ పని.
హ్మ్. హ్మ్.
అంటే ప్రజలు బాగుండాలి, ఏదో ఒకటి ఇవ్వాలి, వాళ్ళకి అవసరం ఉంటుంది అట్లా ఆలోచించేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు కూడా ఏ ఇంటికి వెళ్ళినా ప్రతి ఒక్క మహిళ అదే అంటుంది, అన్న మాకు ఎప్పుడు ఇస్తారు, కిచెన్లో మొత్తం అవే అని చూపిస్తున్నారు లోపలికి తీసుకెళ్ళి.
హ్మ్.
మా గోపన్న ఉంటే బాగుండేది, ఈ బతుకమ్మకు కూడా మా గోపన్న ఉంటే ఏదో ఒకటి ఇచ్చేవాళ్ళు అంటేనే మొన్న శారీస్ ఇచ్చాము బతుకమ్మకి.
హ్మ్. హుహు. యాక్చువల్లీ ఫెస్టివల్స్ అనే కాకుండా ఆహ్, గోపీనాథ్ గారు బేసిక్‌గా కోవిడ్ టైమ్‌లో గూడా ఫుడ్ ఆహ్, పంపిణీ చేశారు. అండ్ ఆయన స్వయంగా కుక్ చేసిన సందర్భాలున్నాయి. అది ఒకసారి మాకు షేర్ చేస్తారా కరెక్ట్‌గా?
కరోనా టైంలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు ఫుడ్ లేక, పక్కన ఫుట్పాత్ల మీద కూడా ఉంటారు, మన కాన్స్టిట్యున్సీలో కూడా ఉన్నారు.
హ్మ్.
వాళ్ళ గురించి పొయ్యి రోజంతా వెలుగుతూనే ఉండేది.
హ్మ్.
మళ్ళీ ప్రోటీన్ ఫుడ్ కావాలని ఎగ్ ప్రతిరోజు, చికెను, సాంబారు, కర్రీ అందరికి ప్యాకెట్స్ చేసి పంచేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ డివిజన్కి ఎంత వెళ్ళాలి పిలిచి అప్పచెప్పేవాళ్ళు, చాలకపోతే మళ్ళీ ఎమ్మటే చేయించేవాళ్ళు.
హ్మ్.
రంజాన్ వచ్చింది కరోనాలో, రంజాన్లో అలీం చేయించారు, చికెను మటను అవి కూడా బాక్సుల్లో పెట్టి ప్యాక్ చేసి ప్రతి ఇంటికి పంపించేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అది కూడా తగ్గితే అందరికి ఇచ్చేవాళ్ళు. ఈ స్టేషన్లో కూడా అందరికీ ఫుడ్ పంపించేవాళ్ళు, ప్రతి ఒక్క స్టేషన్లో కూడా అందరికీ.
హ్మ్.
ఒక్కొక్కసారి మేము భయం వేసి వద్దనేవాళ్ళం, కరోనా కదా అట్లానే ఏం కాదు మనకేమవుతుంది
హ్మ్.
అట్లాంటి భయమేం వద్దు అని వెళ్ళిపోయేవాడిని జనాల్లోకి.
హ్మ్. అంత జనాల్లో ఒక మంచి పేరు సంపాదించుకున్న వ్యక్తి గోపన్నగా ఆయన ఎలా అయితే పేరు తెచ్చుకున్నారో, మరి మీరు ఇప్పుడు ఆయన తర్వాత ప్రజల్లోకి రావాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. మీరు అంతలా మమేకమయ్యి వెళ్ళగలను అని మీకు మీ మీద నమ్మకం ఉందా? అట్ the same time ప్రజలకి మీరు ఎలాంటి భరోసా ఇస్తారు మీరు?
ఈయన ఉన్నప్పుడు చాలా చూసాం ఈయనతో ఉండి.
హ్మ్.
నేను వెనకమాల నుంచి సపోర్ట్ చేసేదాన్ని. ఈయన జనాలతో వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని వింటూ ఉండేదాన్ని. ఇంట్లో కొన్ని కొన్ని మాట్లాడేటప్పుడు వింటూ ఉండేవాళ్ళము. కొన్ని చెప్తూ ఉండేవాళ్ళు. అలా అన్నీ తెలుసు కాబట్టి నేను బయటికి రాగలిగాను. ఏ పనైనా చేయగలుగుతున్నాను.
హ్మ్.